Hi everyone, welcome to Apoorva Vantalu. ఎప్పుడు తినే పప్పు బోర్ కొట్టిందా? అయితే మీకోసమే ఈ వీడియో. చాలా ఫ్లేవర్ఫుల్గా, చాలా రుచికరంగా, అలాగే బోలెడు ఆరోగ్య ప్రయోజనాల్ని అందించే పుదీనాకు పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ పుదీనాకు పప్పు ఎలా పర్ఫెక్ట్గా చేయాలో అర్థమవుతుంది. పుదీనాకు తినని వాళ్ళకి ఇలా పప్పు చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు, అంత బాగుంటుంది దీని టేస్ట్. పుదీనాకు పప్పు తయారు చేసుకోవటానికి 125 గ్రాముల వరకు కందిపప్పును తీసుకొని ఒక కుక్కర్లోకి వేసుకోండి. కందిపప్పుని ముందు నార్మల్ నీళ్లు వేసేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత అదే గ్లాసుతో 3 గ్లాసుల వరకు దీనిలో నీళ్ళని వేసి అరగంట పాటు పక్కన పెట్టారంటే కందిపప్పు చక్కగా నాని మెత్తగా ఉడుకుతుంది. ఇలా కందిపప్పుని నానపెట్టి ఉడికించుకోవటం వల్ల పొట్టలో గ్యాస్ కూడా ఫామ్ అవ్వదండి, చక్కగా అరుగుదల కూడా బాగుంటుంది. ఇప్పుడు అరగంట తర్వాత మీకు చూపిస్తున్నాను, కందిపప్పు చక్కగా ఉబ్బి నాని కనపడుతున్నాయి. వీటిని పక్కన పెట్టేసుకొని పుదీనాకు ఒక పెద్ద కట్ట తీసుకొని ఒలిచి ఆ ఆకులని నీళ్ళల్లో వేసేసి ఆకులకి ఉన్న దుమ్ము పోయే విధంగా 2-3 సార్లు శుభ్రంగా కడగండి. తర్వాత ఈ పుదీనాకుని సన్నగా తరగండి. ఇలా చిన్నగా తరగటం వల్ల పుదీనాకు పప్పులో బాగా కలిసిపోతుంది. తరిగిన పుదీనాకుని నానపెట్టిన కందిపప్పులో వేసేసేయండి. 3 పండు టమాటాలు తీసుకొని తరిగి ఆ ముక్కల్ని కూడా ఇదే కుక్కర్లోకి వేయండి. అలాగే ఒక 6 పచ్చిమిర్చి తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి విరిచి అదే కుక్కర్లోకి వేసుకోండి. 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని తొక్కు తీసేసి సన్నని స్లైసెస్గా కట్ చేసుకొని వాటిని కూడా కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని దీంట్లో వేసేసేయండి. ఇలా ఉడికించేటప్పుడే పసుపు వేయటం వల్ల పప్పు మంచి కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు ఎండు కారాన్ని కూడా దీంట్లో వేసుకోండి. ఒక గుప్పెడు పుదీనాకు పోపు కోసం పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే పుదీనాకు పప్పు పోపు కోసం మనం కరివేపాకు వాడము. కుక్కర్ని అయితే లాక్ చేసేసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ రానిస్తే పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి పూర్తిగా వదిలిన తర్వాత మీకు లాక్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ నిండుగా క్రిస్టల్ సాల్ట్ని వేసేసి పప్పుని చక్కగా మెత్తగా పప్పు గుత్తితో మెదుపుకోండి. మనం ఇందాక పుదీనాకు తరిగి వేసాం కదా, దానివల్ల పుదీనాకు అనేది పప్పులో చాలా త్వరగా ఉడికిపోతుంది. అలాగే మెదపడానికి కూడా మనకి ఈజీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని దీనికి పోపు వేసుకుందాం. పోపు కోసం ముందుగా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఒక రోట్లో వేసేసి వాటిని దంచుకోండి. ఇలా దంచుకున్న వెల్లుల్లి పోపులో వేయటం వల్ల పోపు అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ఎస్పెషల్లీ పుదీనాకు పప్పుకి వెల్లుల్లి కంపల్సరీ.
దీన్నైతే అస్సలు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు పోపు కోసం ఒక బాండీని స్టవ్ మీద పెట్టేసి దానిలో 4 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేయండి. నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, నేను ఇక్కడ తెల్ల ఆవాలు వేశాను, నల్ల ఆవాలైనా మీరు వాడుకోవచ్చు. టేబుల్ స్పూను మినపగుళ్ళు, టేబుల్ స్పూన్ వరకు పచ్చెనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసి పోపుని స్లో ఫ్లేమ్లో 2-3 నిమిషాలు వేపుకోండి. పోపు సగం వేగిన తర్వాత దీనిలో ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసేసి గుప్పెడు పుదీనాకును కూడా వేసేసి స్లో ఫ్లేమ్లో పుదీనాకు కలర్ మారి అలాగే వెల్లుల్లి రెబ్బలు మంచి ఎర్రగా అయ్యే వరకు కూడా వేపుకోండి. 3 ఎండుమిరపకాయల్ని ఉన్నపలంగా దీంట్లో వేసేసేయండి. ఎండుమిరపకాయలు కూడా పోపులో బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు దీన్ని వేయించుకోండి. చూడండి, పోపు అనేది ఎంత ఎర్రగా మంచిగా వేగితే ఈ పప్పు రుచి అనేది అంత బాగుంటుంది. ఈ కలర్కి పోపు వచ్చిన తర్వాత లాస్ట్లో పావు టేబుల్ స్పూన్లో సగం వరకు పసుపును వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని దీంట్లో మెదుపుకున్న పుదీనాకు పప్పుని వేసేసేయండి. మీ దగ్గర ఇంగు ఉంటే 2 చిటికెళ్ళ వరకు ఇంగువను కూడా పోపులో వేసుకోవచ్చు. పోపు అనేది పప్పుకి బాగా పట్టే విధంగా ఒక్కసారి అంతా కలిపేసి మూత పెట్టేసి సిమ్లోనే 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే పోపు ఫ్లేవర్ అనేది పప్పుకి బాగా పట్టుకుంటుంది. 5 నిమిషాల తర్వాత చూడండి, ఇలా ఉడుకుపట్టి ఆయిల్ సపరేట్ అయి కనపడుతుంది. ఇంకా ఈ పప్పు రెడీ అయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక అరచెక్క నిమ్మకాయ తీసుకొని దాని రసాన్ని దీంట్లో పిండేసేయండి. దీనిలో మనం చింతపండు వేయలేదు కాబట్టి ఇలా నిమ్మరసం అనేది పిండుకుంటాము. అలాగే లాస్ట్గా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసేసి అంత బాగా కలిసే విధంగా గెరిటతో కలుపుకున్న తర్వాత నిమ్మరసం అలాగే నెయ్యి ఫ్లేవర్ అనేది పప్పుకి బాగా పట్టుకోవాలి కాబట్టి దీని మీద మూత పెట్టేసేసి ఒక్క 5 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. అంతేనండి, అద్భుతమైన రుచితో చాలా ఫ్లేవర్ఫుల్గా ఉండే పుదీనాకు పప్పు రెడీ అయిపోయింది. అన్నంలో ఈ పుదీనాకు పప్పు వేసుకొని కొంచెం నెయ్యి తగిలించుకొని తిన్నారంటే అమృతంలాగా అనిపిస్తుంది. అలాగే చపాతీకి దోశకి కాంబినేషన్గా కూడా ఈ పుదీనాకు పప్పు చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఈ పప్పు వండుతుంటే వీధి చివరి వరకు వాసన వెళ్తుందండి. ఇంకా ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఈ పప్పుని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని షేర్ చేయండి.